పెద్ద ఎత్తున అంటే ఏపీలో ఇప్పటికీ 25 స్థానాలకు మించి టీడీపీ లీడ్ కనిపిస్తోంది. జనసేన 4, వైసీపీ కేవలం ఒక్క స్థానంలోనే లీడ్ కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. అమలాపురం ఎంపీ స్థానంలో కూడా గంటి హరీష్ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. మరోవైపు శ్రీకాకుళం జిల్లా విషయం తీసుకుంటే కొంత కౌంటింగ్ ప్రక్రియ శ్రీకాకుళం జిల్లాలో ఆలస్యంగా అవుతున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. అక్కడ ఇప్పటికి కూడా మొదటి రౌండ్ ఫలితాలు విడుదల కానటువంటి నేపథ్యం మరీ స్పష్టంగా కనిపిస్తుంది. కొంత ఆలస్యమైనట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే టీడీపీ కూటమికి సంబంధించినటువంటి పరిస్థితిలో 39-40కి చేరింది టీడీపీ లీడ్. చూసుకుంటే 40 వరకు 40 స్థానాల్లో ఇప్పటికే టీడీపీ లీడ్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ప్రధానంగా ఇప్పటికే మంగళగిరి కానీ పిఠాపురం కానీ ఇట్లా చాలా కీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ కొంత పాగా వేయాలనే ఒక ప్రయత్నం చేసినప్పటికీ కూడా అక్కడ ప్రధానంగా ఇవాళ వైఎస్ఆర్సీపీ కొంత వెనుకబాటు పడింది. మరోవైపు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుయుక్తులు పడినా కూడా అక్కడ ప్రధానంగా ప్రజల తీర్పు ఇవాళ కూటమి వైపే ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. కుప్పంలో 1600 ఓట్ల ఆధిక్యంలో Chandrababu నాయుడు కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. టీడీపీ అభ్యర్థి, టీడీపీ అధ్యక్షుడు, కాబోయే సీఎం 1600 ఓట్ల మెజారిటీతో ఖచ్చితంగా కూడా ఆధిక్యంలో కొనసాగుతున్నారు. మరోవైపు జీడీ నెల్లూరులో అక్కడ టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి థామస్ ముందంజలో ఉన్నారు. రాజమండ్రి రూరల్లో టీడీపీ అభ్యర్థి బుచ్చయ్య చౌదరి ముందంజలో ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లోనే అనేక ముందంజలు చూస్తున్నాం మనం. ప్రధానంగా ఇప్పటికే కౌంటింగ్ అప్డేట్స్ హ్యాష్ ట్యాగ్లో కొనసాగుతూనే ఉంటాయి. మరోవైపు ఇప్పటికే చూస్తుంటే కనుక అందరూ కూడా అందరి దృష్టి ఇవాళ కౌంటింగ్ ఫలితాల మీదే ఉంది. ప్రధానంగా కూడా 33 స్థానాల్లో ఇప్పటికే దాదాపుగా టీడీపీ లీడింగ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏపీలో ఇప్పటివరకు వెల్లడైనటువంటి ఫలితాల ప్రకారం కూటమి దాదాపుగా 33 చోట్ల ఆధిక్యంలో ఉంది. ఇందులో దాదాపుగా టీడీపీ 28 చోట్ల, జనసేన 5 చోట్ల లీడ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. టీడీపీ నుంచి Chandrababu నాయుడు, లోకేష్, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, పూతలపట్టు నుంచి మురళీమోహన్ లీడ్లో ఉన్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. ఇక పిఠాపురం నుంచి పవన్, అట్లాగే తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ కూడా కొంత లీడ్లో ఉన్నట్టుగా కనిపిస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో లావు కృష్ణాంజనేయులు కూడా కొంత లీడ్లో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది పార్లమెంట్ అభ్యర్థి. సో ప్రధానంగా అందరి దృష్టి పార్లమెంటు మీద లేకుంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీద ఉన్నటువంటి నేపథ్యంలో ఇక చాలా వరకు ఎన్డీఏ కూటమికి ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో అవన్నీ కూడా ఇవాళ ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్గానే కనిపించినట్టుగానే ఇవాళ లీడ్ అయితే కొనసాగుతోంది. ఆ ఎన్డీఏ కూటమి లీడ్స్ చూస్తుంటే ప్రధానంగా ఆ ఎగ్జిట్ పోల్స్ రిప్లికా అయ్యేటట్టుగానే కనిపిస్తుంది. ఎన్డీఏ కూటమి ఇప్పటికే మనకు అందుతున్నటువంటి సమాచారం ఈ రిపోర్ట్స్ ప్రకారం చూస్తుంటే ఎన్డీఏ 254 సీట్ల పైచిలుకు మెజారిటీ ఇప్పటికే పోస్టల్ బ్యాలెట్ కానీ మొదటి రౌండ్ ఫలితాల్లో కూడా ముందుకెళ్తున్నారు. మరోవైపు ఇండియా కూటమి కూడా కేవలం 159 వరకు మాత్రమే స్పష్టంగా కనిపిస్తుంది లీడ్స్ కూడా. సో ఇక రాష్ట్రాల వారీగా తీసుకుంటే అనేక రాష్ట్రాల్లో కూడా కొంత బీజేపీ ముందంజలో దూసుకెళ్తుందని చెప్పుకోవాలి. ఛత్తీస్గఢ్లో బీజేపీ ముందంజలో ఉంది. ఢిల్లీలో 7 స్థానాల్లో 7 స్థానాలు ఢిల్లీ ముందంజలో ఉంది. మరోవైపు హిమాచల్ ప్రదేశ్లో కొంత బీజేపీ లీడ్ కొనసాగుతోంది, హర్యానాలో కొనసాగుతోంది, జమ్మూ కాశ్మీర్లో కొనసాగుతోంది. సో ఇక ఏ ఏ రాష్ట్రాల్లో ఎంతెంత లీడ్ ఉందో కూడా నేను మీకు